హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈ మధ్య నేను ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యానండి. ఆ ఫంక్షన్ పెళ్ళో పేరంటం కాదండి. పెళ్ళో పేరంటం అయితే నేను షేర్ చేయను. అక్కడ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కనిపిస్తే అప్పుడు చిన్న బిట్ యాడ్ చేశాను తప్ప మామూలుగా పెళ్ళి పేరంటం నేను యాడ్ చేయను. కానీ ఈ ఫంక్షన్ గురించి మాత్రం ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేయాలన్నమాట. అయితే ఈ ఫంక్షన్ ఏంటి అంటే మొక్కల ప్రేమికులు, నిజం చెప్పాలంటే మొక్కల పిచ్చోళ్ళు అనమాట. ఆ పిచ్చోళ్ళందరూ ఒక చోట చేరితే ఎలా ఉంటుంది ఆ ఫంక్షన్ అనమాట. సారీ అండి, మొక్కలు పిచ్చోళ్ళు అన్నానని కోపగించుకోవద్దు. నేను కూడా ఒక పెద్ద మొక్కలు పిచ్చిదాన్ని. అంటే ప్రేమ వేరు పిచ్చి వేరు అనమాట. మొక్కలంటే అంత ఇష్టం ఉంటే దాన్ని పిచ్చనే అంటారనమాట. అందుకే అలా అన్నాను. ఈ మధ్య gardenmeet అయిందండి. Haritha vizianagaram గ్రూప్ విజయనగరంలో ఉంది కదా, అది 3వ వార్షికోత్సవం జరుపుకుంటున్నదనమాట. నేను గత ఏడాది 2వ వార్షికోత్సవం అప్పుడు జాయిన్ అయ్యాను అనమాట. ప్రతి 3 నెలలకు ఒకసారి మీట్ అవుతుంది. అందరం ఒక వారం రోజుల ముందుగానే డేట్ వాళ్ళు పెడితే ఈ గ్రూప్ ఉంటుంది. అందులో మీకే మొక్కలు ఉన్నాయి, నాకే ఉన్నాయి ఇచ్చిపుచ్చుకోవాలన్నమాట. మన దగ్గర లేని వాళ్ళని అడగడం, వాళ్ళకి లేని మనం ఇవ్వడం, అది సీడ్స్ రూపంలో కానీ కొమ్మలు మొక్కలు ఏ రూపంలో కానీ ఇచ్చుకుంటాం అనమాట. ముందే రాసేసుకుంటాం పలానా వాళ్ళు పలానా అడిగారని. ఇంకా నేను తక్కువే ఇస్తున్నానులేండి, ఎందుకంటే నాకు అంత పెద్దగా లేవు. కానీ చాలామంది పెద్ద పెద్ద బ్యాగులు పట్టుకొని, కొంతమంది కార్లు వేసుకుని కూడా వచ్చేస్తారు. ఎంత సరదాగా అనిపిస్తుందో అనమాట. 3 నెలలకు ఒకసారి మీట్ అయినప్పుడు ఎవరైనా గార్డెనర్ వాళ్ళకి వీలుగా ఉండి, అంటే వాళ్ళ గార్డెన్ పెద్దది కానీ ఇల్లు పెద్దది కానీ ఉన్నా, లేదంటే వాళ్ళకి సదుపాయం అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారనమాట వాళ్ళ దగ్గర అని. అంటే స్పెషల్గా ఎప్పుడు ఒక్కళ్ళే అని కాదు, ఎవరు వీలుని బట్టి వాళ్ళనమాట. ఈసారి 3వ వార్షికోత్సవం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఈసారి ఆతిథ్యం ఇచ్చినది ఎవరు అంటే శాంతి గారని ఒక విజయనగరం గార్డెనర్ అనమాట. ఆవిడ ఎంత బాగా ఇచ్చారంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ అయితే ఎలా జరుగుతుందో అలా జరిపించారన్నమాట. కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయండి ఆ టైంలోని. ఆవిడ ఏం చేశారంటే చక్కగా ఒక కళ్యాణ మండపం మాట్లాడేశారు. లంచ్ కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఎందుకంటే మొక్కలన్నీ పంచుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళి వండుకోవడం ఎందుకు, చక్కగా ఇక్కడ తినేసి ఈ బ్యాగులు వేసుకుని వెళ్ళి చక్కగా నాటుకోండి, ఇబ్బంది పడకండి అన్నట్టుగానమాట. అలాగే Haritha vizianagaram గ్రూప్ అడ్మిన్స్ అయిన ఆదిలక్ష్మి గారు, రాజారావు మాస్టర్ గారు చక్కగా ఆర్గనైజ్ చేసి ఒక పక్క ప్రణాళికతో చేశారనమాట. చాలా బాగా చేశారు. మెయిన్ గెస్ట్గా అయితే మన మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. ఆయన కూడా చక్కగా పాటలు పాడతారట, పాటలు రాస్తారట. ఇంకొక గెస్ట్ డిపిఎం ఆనంద్ గారు వచ్చారండి. అలాగే నేను కూడాను జయరాజ్ గారు రాసిన పచ్చని చెట్టుని నేనురా పాట ఉంది కదండి, ఆ పాట పాడాను అనమాట.
చెట్టుని నేనురా, పాలుగారే మనసు నాదిరా, పచ్చని చెట్టుని నేనురా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మను నీరమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టుని నేనురా, పాలుగారే మనసు నాదిరా.
ఇక ముందుగుండా అనుకుంటాం కదండి, ఎవరికి ఏది ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేసి మనం తెచ్చుకోవాల్సినవి తెచ్చేసుకొని అక్కడ లంచ్ కూడా చేసి ఇంటికి వచ్చాం అనమాట. ఇగోండి ఇవన్నీ తెచ్చుకున్నాను. అలాగే ఇంకా కొన్ని విత్తనాలు కూడా తెచ్చుకున్నాను అనమాట. అయితే తెచ్చుకుంటే గొప్ప కాదండి, ఇవన్నీ తీసుకుని వెళ్ళి మన ఇంటి దగ్గర కాదు కదా, ఎక్కడికో నా గార్డెన్కి వెళ్ళి నాటాలన్నమాట. వర్షం కురుస్తుంది, ఇంకా వెంట వెంటనే అక్కడికి బయలుదేరి మొత్తం అన్నీ నాటేశాను అనమాట. ఈ రెండు ఆగాకర దుంపలు అనమాట, ఇవి కూడా తీసుకుని వెళ్ళి నాటేశాను. ఒక్క చెట్టు వేస్తే సరిపోదు, దానికి మేల్ ఫీమేల్ రెండు ఉండాలన్నమాట. సో ఈ రెండింటినీ కలిపి ప్రతి గార్డెనర్కి కూడాను మహిసౌజీ గార్డెనింగ్ వాళ్ళు పంపించారనమాట. లాస్ట్ ఇయర్ కూడాను వాళ్ళు మంచి మంచి సీడ్స్ పంపించారండి. గ్రీన్ లాంగ్ బీన్స్ గురించి ప్రీవియస్ వీడియోస్ పెట్టాను ఈ మధ్య రీసెంట్గా, అది కూడా వాళ్ళు ఇచ్చిన విత్తనమే. ఆకుపచ్చ చారల ఆనపకాయ ఇచ్చిన విత్తనం కూడా వాళ్ళే అనమాట. చూసారా వేరుపురుగు ఎలా కనబడిందో, ఇలా తవ్వ భయం ఏదో వేరుపురుగు వస్తుంది. ఇంక ఇది చిన్న సైజు, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. చూసారా మట్టి ఎంత బాగా గుల్లగా ఎంత చక్కగా ఉందో అని అంత కంపోస్ట్ అన్నీ వేసి వేపపిండి అన్నీ వేసి ప్రిపరేషన్ చేసి ఉంచుకున్నాం అనమాట. ఇది యాక్చువల్గా ఇది వేరుశనగ మడి అనమాట. అప్పుడు స్టార్టింగ్లో పెట్టాం వేరుశనగ, వచ్చే కొన్ని వచ్చే గుప్పుడు, ఆ తర్వాత ఏమో తీసేసాం, ఎందుకంటే అది బాగా చిన్న కాయ అనమాట. అది కొంచెం గుత్తి శనక్కాయ అంత మంచిది కాదు, కాళ్ళు పీకులు వస్తాయి, వాతపు ఒళ్ళుగా అంటారు కదా. ఇంకా మాకు అప్పుడు ఎవరో సీడ్స్ ఇచ్చారని మేము పెట్టేసాం, అది తీసాం, చక్కగా గుల్లగా తయారు చేసి పెట్టుకున్నాం అనమాట. ఈలోగా లక్కీగా వాళ్ళు ఇచ్చిన ఈ ఆగాకర దుంపలు ఉన్నాయి కనుక అక్కడ వేసాం, ఎందుకంటే అక్కడ చిన్న పందిరి వేద్దామని ఉద్దేశంతో ఉన్నాం కనుక. ఇంకా అదృష్టం ఏంటంటే వర్షం పడడం వల్ల మట్టి మెత్తగా చక్కగా ఇలా అంటే అలా నాటడం అయింది, లేదంటే అన్నీ తవ్వినప్పటికీ చేతులు నొప్పులు పుట్టుండేవి. ఈ మధ్య గడ్డి తీయించాము, అందులోకి వర్షం పడింది కనుక చక్కగా ఆల్రెడీ పెట్టిన సీడ్స్ అన్నీ మొలకెత్తి ఉన్నాయి. ఇప్పుడు తెచ్చినవి కూడా కొన్ని నాటేశాను, ఇంచుమించు అన్నీ సేవ్ అయ్యాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఉంటాను, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.